హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పెసర ఆవకాయ. పెసర ఆవకాయ అంటే పెసరపప్పు వేసి చేసే మామిడికాయ పచ్చడి అన్నమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. పిల్లలకు పెట్టినా ఏం వేడి చేయదు, మనం తిన్నా వేడి చేయదు. వేడి చేయకుండా ఆవకాయ తినాలనుకుంటే ఇట్లాంటి ఆవకాయను ట్రై చేయండి. అలాగే ఇది ఇన్స్టెంట్ ఆవకాయ అనమాట. అంటే ఒక టెన్ డేస్ మాత్రమే నిల్వ ఉంటుంది బయట అయితే, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆవకాయని ఇట్లా వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
అలాగే ఆవకాయ టేస్ట్ వచ్చేసి నార్మల్ ఆవకాయ కంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే
ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఒక మామిడికాయతో అయితే ఈ ఆవకాయ చేస్తున్నాను. ఇట్లా ఒక మామిడికాయని తీసుకొని దీన్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను, పిక్క లేకుండా. మీ ఇష్టం, పిక్కతో అయినా కోసుకోవచ్చు. నేనైతే ఇట్లా కోసుకొని ఇప్పుడైతే ఈ ముక్కలు అనేవి కొలుచుకుందాం. ఇట్లా నాకు ఈ కప్పుతో అయితే రెండు కప్పుల మామిడికాయ ముక్కలు అయితే వచ్చినాయి. ఇట్లా ఒక రెండు కప్పుల మామిడికాయ ముక్కలను అయితే కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కప్పు ప్రకారమే మనం అన్నిటినీ అంటే ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ అయితే తీసుకుందాం. మనమైతే ఇప్పుడు మామిడికాయ ముక్కలలో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే హాఫ్ కప్పు దాకా ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే ముక్క అనేది గట్టిగా ఉంటుంది, మెత్తపడదనమాట. ఆ తర్వాత ఒక కప్పు పెసరపప్పుని, రెండు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు పెసరపప్పుని వేసుకుంటున్నాం. చూసిర్రా ఎంత ప్రోటీన్ యూజ్ చేస్తున్నామో. అదే ఉత్త ఆవకాయనైతే మనం ఏమైనా వేస్తామా, అందుకే హెల్దీ కాదనమాట. ఇట్లా మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని తర్వాత చల్లారిన తర్వాత పౌడర్ పట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ పెసరపప్పునైతే మంచిగా మెత్తగా పౌడర్ అయితే చేసుకొని తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకొక బౌల్ని అయితే తీసుకొని దానిలోకి మనం మిక్సీ పట్టుకున్నటువంటి పెసరపప్పు పౌడర్ని, అలాగే ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ సాల్ట్, ఆ తర్వాత హాఫ్ కప్పు కారము, ఒక స్పూన్ వచ్చేసి ఇది జీలకర్ర మెంతులు రోస్ట్ చేసి పట్టిన పౌడర్ అన్నమాట. ఈ పచ్చడిలోనైతే ఆవపిండి అయితే యూజ్ చేయము, ఎందుకంటే వేడి చేస్తుంది కాబట్టి యూజ్ అయితే చేయము. అందుకే ఈ ఆవకాయ తింటే వేడి చేయదన్నమాట. ఆ తర్వాత ఈ పౌడర్లన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని వీటిని మామిడికాయ ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా ఆయిల్ పసుపు, దానిలోకి వేసుకొని ఒక వెల్లిపాయ పొట్టు తీసి వేసుకొని మంచిగా పౌడర్ అంతా ముక్కలకు పట్టే విధంగానైతే కలుపుకోవాలి. కలుపుకొని తీసుకొని ఒక గాజు సీసాలో కానీ ఇలా స్టీల్ డబ్బాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో అయినా సరే వేసుకొని ఒక త్రీ డేస్ తర్వాతనైతే మంచిగా ఊరుతుంది. ఇట్లా త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎట్లా ఊరిందో చూసిర్రా, ఎంతే మన ఆవకాయ రెడీ అయిపోయినట్టే.
అట్లనే ఈ ఆవకాయలు అయితే ఎట్లాంటి పౌడర్స్ యూజ్ చేయలేదు మనము, ఓన్లీ పెసరపప్పు పౌడర్తోనైతే ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఒకటి రెండు మామిడికాయలు దొరికిన సీజన్ కాకున్నా కూడా ఈ మామిడికాయ పచ్చడి అయితే ట్రై చేయవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరెన్నో వీడియోలు అయితే మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.